నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఎనిమిదవ డివిజన్ నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తమ ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని నలభై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి చకిలం వసంతలక్ష్మి అనిల్ కుమార్ అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో జరిగిన అభివృద్ధి ఏమీ లేదని అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ నలభై ఎనిమిదవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి చకిలం వసంతలక్ష్మి అనిల్ కుమార్ ఆదివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి ఎక్కడికక్కడ ఆగిపోయిందని, కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ హయాంలో జరిగింది శూన్యమని విమర్శించారు. మున్సిపాలిటీగా ఉన్న నల్గొండ ఇప్పుడు కార్పొరేషన్గా మారిందని, దానిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవాలంటే మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రజలు కూడా బీఆర్ఎస్ పాలనను కోరుకుంటున్నారనే విషయం తమకు ప్రచారంలో తెలుస్తోందని అన్నారు. తమ ప్రచారం చూసిన తర్వాత నలభై ఎనిమిదవ డివిజన్లో తానే కాకుండా నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని మొత్తం నలభై ఎనిమిది డివిజన్లలోనూ బీఆర్ఎస్ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలవబోతున్నారనే నమ్మకం తనకు ఎంతగానో ఉందని అన్నారు. కార్పొరేటర్గా పోటీ చేయడానికి తమకు అవకాశం కల్పించిన నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు పార్టీ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు చకిలం అనిల్ కుమార్, కెవి రామారావు, పల్లె రంజిత్ కుమార్, సయ్యద్ ఫెరోజ్, రాజు, శ్రీనాథ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నేను నలభై ఎనిమిదవ వార్డు నుంచి కార్పొరేటర్గా చేస్తున్నాను. నా పేరు చకిలం వసంతలక్ష్మి, చకిలం అనిల్ కుమార్ గారి భార్య. మేము రెండు రోజుల నుంచి స్టార్ట్ చేసాం క్యాంపెయినింగ్. చాలా మంచి స్పందన కలుగుతుంది. ఇంటింటికి ప్రచారం చేసి తిరుగుతున్నాం. నాకు బాగా స్పందన అయితే బాగా కనిపిస్తుంది. ఓటర్లు కూడా స్పందిస్తున్నారు. మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి తర్వాత రెండేళ్ల తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగలేదు, అక్కడే ఆగిపోయింది అభివృద్ధి. కాబట్టి ఖచ్చితంగా మన నగరం మళ్ళీ కార్పొరేషన్ అయింది కాబట్టి మనం మంచిగా అభివృద్ధి చెందించుకోవాలి మన నల్గొండని అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ రావాలి అని ప్రజలందరూ కోరుకుంటున్నట్టుగా మాకు ఈ ప్రచారంలో అర్థమవుతుంది. స్పందన అయితే చాలా బాగుంది. నేను నలభై ఎనిమిదో వార్డు నుంచి మాత్రమే కాక మిగిలిన నలభై ఏడు వార్డుల మంది బీఆర్ఎస్ క్యాండిడేట్స్ అందరూ కూడా మంచి మెజారిటీతో గెలుస్తారని చాలా నమ్మకం వచ్చింది మాకు ఈ రెండు రోజుల్లోనే. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ కుటుంబానికి అవకాశం ఇచ్చినందుకు, పోటీ చేయడానికి బీఆర్ఎస్ నాయకత్వానికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు.
జరగనున్న నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను నల్లగొండ నగరం మొత్తాన్ని నుంచి చాలా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రజలు నిర్ణయించుకున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చినారు. నల్లగొండకు మొట్టమొదటిసారిగా మరి నగర పాలక కార్పొరేషన్ ఎన్నిక జరుగుతూ ఉంది. దానికి మరి నల్లగొండ అభివృద్ధి చెందాలని అంటే గతంలో జరిగిన అభివృద్ధి కంటే ఇంకా మంచి అభివృద్ధి జరగాలని అంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు నల్లగొండ టౌన్ మొత్తం నుంచి గెలవాల్సిన అవసరం ఉంది. నలభై ఎనిమిది వార్డుల నుంచి మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. మరి చకిలం శ్రీనివాసరావు గారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద నాయకుడు ఈ జిల్లాలోనే. మరి వారి యొక్క కుటుంబానికి అవకాశం దొరికింది. మరి వారు చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం మరి వారి కుటుంబం ఇక్కడి నుంచి పోటీ చేస్తూ ఉంది నల్లగొండ నుంచి అని చెప్పేసి మరి ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబానికి అవకాశం ఇవ్వాలి, ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళకు మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి అందరూ కూడా బలంగా నమ్ముతూ ఉన్నారు. మరి శ్రీనివాసరావు గారి అభిమానులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఏ వార్డుకు సంబంధించిన వాళ్ళైనా సరే దయచేసి మరి శ్రీనివాసరావు గారి వారిని కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే డైరెక్ట్గా మరి మాకు సాయం చేసినట్టు అవుతుంది. మొత్తం నలభై ఎనిమిది వార్డులలో శ్రీనివాసరావు గారి అభిమానులకు అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాల్సిందిగా మేము కోరుతూ నలభై ఎనిమిదో వార్డు నుంచి మరి ప్రజల యొక్క స్పందన చాలా అద్భుతంగా ఉంది. మరి మంచి మెజార్టీతోటి మరి చకిలం వసంతలక్ష్మి ఇక్కడి నుంచి గెలుస్తుంది. మరి టీఆర్ఎస్ పార్టీ మరి నల్లగొండ నగర పాలక మీద తన జెండా ఎగరవేస్తుందని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.